Praise the Lord. యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ 16వ తేదీ 2024 శనివారపు కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం 2 సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 38వ వచనం. నా వలన నీవు కోరినదంతయు నేను చేసెదనని సెలవిచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనం కోరినదంతయు సఫలం చేయువాడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు. మనం ఏమి కోరినా ఆయన సన్నిధిలో ధ్యానించుచూ కోరితే సఫలత ఉంటుంది. సన్నిధిలోనే ఎందుకు కోరాలి? హృదయాంతరంగాలు ఎరిగినవాడు కదా ఆయన. హృదయంలోనే కోరుకొనవచ్చు కదా. ఆయన వింటాడు కదా. అవును, ఖచ్చితంగా వింటాడు, అది నిజమే. అయితే దేవుని సన్నిధి అంటే ముఖాముఖిగా దేవునితో మాట్లాడేది. ఇంట్లో ఉన్న, దేవాలయంలో ఉన్న, ఎక్కడున్నా ఏకాంతత కలిగి ఏకాగ్రతతో కోరాలి. అయితే మనము కోరేది ఆయన చిత్తంలోనిది ఉండవచ్చు, లేనిదై ఉండవచ్చు, అది మనకు అపాయకరమైన ఉండవచ్చు, చెడ్డదై ఉండవచ్చు. ఆయన సన్నిధిలో ఏకాగ్రత కలిగి ప్రార్థిస్తే మన కోరికలలో ఉన్న శ్రేష్టత మనకు తెలియచేసి ఆ వచ్చే పరిణామాలపై ఆయన జ్ఞానం కలిగించువాడు. ఆయనకు సమీపంగా ఉండి వేడుకుంటే శ్రేష్టమైనది కోరే విధంగా నూతన ఆలోచనలతో నింపుతాడు. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము మన దైవజనుడు దేవదాసయ్య గారు చెప్పారు. మానవ నైజంలో ఆ సమయంలో ఉన్న కోరిక తర్వాత ఉండకపోవచ్చు. అందుకే ఒక్కొక్కసారి జవాబు ఆలస్యం కావచ్చు. ఏది యోగ్యమైనదో ఏది అయోగ్యమైనది కాదో దేవుని ఎదుట మనకు ఆలోచన ఇచ్చేది దేవుని సన్నిధి. నీవు కోరినదంతయు సఫలం చేసేదనని వాగ్దానమిస్తున్న దేవునికి మొర్రపెట్టుచు ఆశీర్వాదములు, గొప్ప బహుమతులను దేవుని సన్నిధిలో పొందగల గొప్ప ధన్యతలతో నింపి తన కృపా వాత్సల్యతను మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.